భార్య,అత్తను హత్య చేసిన నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని వేములకోటలో భార్య సునీతపై అనుమానంతో ఒక సంవత్సరం 6 నెలల క్రితం భార్యను హత్య చేసిన కేసులో జైలుకు వెళ్ళాడు నిందితుడు రెళ్ల శ్రీను. జైలు శిక్ష అనుభవించి బెయిల్పై వచ్చిన హంతకుడు రెళ్ల శ్రీను తన భార్యను తాను చంపడానికి తన అత్త నారాయణమ్మ కారణమని ఆమెపై కక్ష పెంచుకొని 10 నెలల క్రితం ఒకరోజు రాత్రిపూట నిద్రిస్తున్న సమయంలో అత్తను మొద్దు కత్తితో హత్య చేసి పరారయ్యాడు. పోలీసులు నిందితుడు శ్రీనుపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎస్పీ దామోదర్ ఆదేశాలతో డిఎస్పీ నాగరాజు నేతృత్వంలో సిఐ, ఎస్ఐలు కేసును ఛాలెంజ్గా తీసుకొని నిందితుడు ఫోన్ చేసిన వివరాలను బట్టి ఆరా తీసి చివరకు శివరాత్రి రోజు మార్కాపురం రైల్వే స్టేషన్లో హంతకుడిని అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టి కోర్టులో హాజరుపరచనున్నట్లు డిఎస్పీ నాగరాజు ప్రెస్ మీట్లో తెలిపారు.
డిఎస్పీగా వచ్చిన తర్వాత ఈ కేసు అనేక సార్లు ఎస్పీ గారు ప్రస్తావించి ఒక హత్య కేసులో నిందితుడు సుమారు 8 నెలలుగా పోలీసులకు దొరకకపోవడం అనేది దీన్ని సీరియస్గా తీసుకోమని మాకు చెప్పడం జరిగింది. ఏఆర్ దామోదర్ గారు, శ్రీ ఎస్పీ గారు దీన్ని ప్రత్యేకంగా ఈ కేసులో అరెస్టు ఖచ్చితంగా చేయాల్సిందే, ఇంతకాలం అరెస్ట్ అనేది ఉండకూడదు అనేసి ఒక స్పెషల్ టీమ్స్ని పెట్టి నేను వచ్చిన తర్వాత కూడా చెన్నై పంపించడం జరిగింది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వస్తే వేములవాడ పంపించడం జరిగింది. అక్కడ కూడా ఇతని కదలికలు ఉన్నాయి. అట్లాగే బెంగళూరు పంపించడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఒక టీంను మళ్ళీ బెంగళూరు దాదాపు మన రూరల్ ఎస్ఐ అంకమరావు ప్రతిసారి కూడా ఇదిగో దొరికిపోయాడు, చేతికి అందినట్టే చేతికి అందినట్టే చాలాసార్లు మిస్ అయ్యి మాకు మిస్ అవటం జరిగింది. మన సిఐ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ అంకమరావు వాళ్ళ టీము సో అతన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు అరెస్ట్ చేసి మీ ముందుకు మరియు ప్రజల ముందుకు మరియు కోర్టు ముందుకి ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంలో చాలా ప్రతిభావంతంగా మార్కాపూర్ పోలీసులు పనిచేశారనేది స్పష్టంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఎంతో దూరంలో ఉన్నా కానీ ఇంత ఇన్ఫర్మేషన్ వస్తే రాష్ట్రాలు దాటి కూడా దీన్ని వెతకడం జరిగింది. ఇంతకాలానికి మా టీం సక్సెస్ అయినందుకు, ఇతన్ని మేము అరెస్ట్ చేయగలిగినందుకు సంతోషంగా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. 2 మర్డర్లు చేసి వ్యక్తి సుమారు 8 నెలల నుంచి మా కళ్ళు కప్పి తిరగడం అనేది మాకు కూడా కొంచెం ప్రెస్టేజ్గా అనిపించింది. సో ఈరోజు అతన్ని భార్యని, అత్తని దారుణంగా చంపినటువంటి రేళ్ల శ్రీని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you.